పొత్తులో భాగంగా ఏ పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేయాలన్న దానిపై బీజేపీ, జనసేన, టీడీపీ మధ్య అవగాహన కుదిరింది. ఈ అవగాహన తర్వాత జనసేన మరికొన్ని స్థానాలు కోల్పోవాల్సి వచ్చింది. 24 సీట్లు తీసుకున్న జనసేన గాయత్రి మంత్రంలో 24 అక్షరాలు ఉంటాయి కాబట్టి 24 సీట్లు తీసుకున్నామని పవన్ కళ్యాణ్ చెబుతూ వచ్చారు. అయితే ఇప్పుడు బీజేపీ కూడా పొత్తులోనికి రావడంతో 3 అసెంబ్లీ స్థానాల్ని జనసేన బీజేపీకి వదులుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు 21 స్థానాల్లో మాత్రమే జనసేన పోటీ చేయబోతోంది. గతంలో 3 ఎంపీ స్థానాల నుంచి జనసేన పోటీ చేస్తుందని ప్రకటించారు. బీజేపీ రావడంతో ఒక ఎంపీ స్థానాన్ని కూడా బీజేపీకి త్యాగం చేశారు. సో ఓవరాల్గా తెలుగుదేశం జనసేన పార్టీ 21 అసెంబ్లీ స్థానాల్లో 2 ఎంపీ స్థానాల్లో మాత్రమే పోటీ చేయనుంది. 6 ఎంపీ స్థానాల్లో బీజేపీ పోటీ చేయబోతోంది. 10 ఎమ్మెల్యే స్థానాల్ని కూడా భారతీయ జనతా పార్టీకి కేటాయించారు. తెలుగుదేశం పార్టీ 144 అసెంబ్లీ స్థానాల్లో 17 ఎంపీ స్థానాల్లో పోటీ చేయనుంది. బీజేపీకి కేటాయించిన లోక్సభ స్థానాల్ని చూస్తే అరకు, విజయనగరం, అనకాపల్లి, తిరుపతి, రాజమండ్రి, నరసాపురం ఉంది. నరసాపురం తీసుకుంటారా, ఏలూరు తీసుకుంటారా అన్న దానిపై చర్చ నడిచింది. అయితే నరసాపురం టికెట్ని బీజేపీ తీసుకుంది. ఈ స్థానాల నుంచి ఎవరెవరిని పోటీ చేయించాలన్న దానిపైన కూడా భారతీయ జనతా పార్టీ ఇప్పటికే స్పష్టమైన అవగాహనకు వచ్చినట్టు చెబుతున్నారు. అరకు నుంచి మాజీ ఎంపీ కొత్తపల్లి గీత పోటీ చేయబోతున్నారు. రాజమండ్రి నుంచి AP BJP అధ్యక్షురాలు purandeswari, నరసాపురం నుంచి రఘురామకృష్ణంరాజుకే మళ్ళీ టికెట్ ఇవ్వాలని కూడా బీజేపీ భావిస్తున్నట్టు చెబుతున్నారు. ఆయన ఏ పార్టీకి టికెట్ కేటాయిస్తే ఆ పార్టీలోనికి వెళ్ళి పోటీ చేయాలని రఘురామకృష్ణంరాజు భావించారు. సో ఇప్పుడు బీజేపీకి కేటాయించారు. తొలుతైతే నరసాపురం స్థానం నుంచి కృష్ణంరాజు సతీమణి శ్యామలాదేవిని పోటీ చేయించాలని భావించారు. ఇప్పుడు రఘురామకృష్ణంరాజుని పోటీ చేయించబోతున్నారని చెప్తున్నారు. మరి చివరి వరకు అదే కొనసాగుతుందా లేకుంటే ఆఖరిలో మార్పులు జరుగుతాయన్నది కూడా నరసాపురం టికెట్ విషయంలో చూడాలి. తిరుపతి నుంచి మాజీ ఐఏఎస్ రత్నప్రభ పోటీ చేయబోతున్నారు. అనకాపల్లి నుంచి CM Ramesh, ఇక్కడ నాగబాబు పోటీ చేయాలి జనసేన తరఫున అనుకున్నారు. కానీ బీజేపీకి ఆ టికెట్ని కేటాయించారు. ఇప్పుడు అక్కడ CM Ramesh పోటీ చేయబోతున్నారు. విజయనగరం జిల్లా నుంచి మాజీ ఎమ్మెల్సీ మాధవ్ బీజేపీ తరఫున పోటీ చేసే అవకాశం ఉంది. జనసేన పార్టీ కాకినాడ, మచిలీపట్నం ఈ 2 ఎంపీ స్థానాల్ని తీసుకుంది. కాకినాడ నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారు లోక్సభకు అన్న ప్రచారం కూడా నడుస్తోంది. మచిలీపట్నం స్థానాన్ని బాలశౌరికి కేటాయించే అవకాశం కూడా ఉంది. ఇక బీజేపీకి కేటాయించిన అసెంబ్లీ స్థానాలు 10 అసెంబ్లీ స్థానాలు కేటాయించారు. కొన్ని చోట్ల ఇప్పటికే అభ్యర్థులు కూడా దాదాపు ఖరారు చేసినట్టుగా చెబుతున్నారు. జమ్మలమడుగు నుంచి మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు ఆయన బీజేపీలోనే ఉన్నారు. ఆయన పోటీ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ధర్మవరంలో వరదాపురం సూరి 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోగానే ఆయన బీజేపీలోనికి వెళ్ళిపోయారు. బీజేపీలోనే ప్రస్తుతం ఉన్నారు. అక్కడ పరిటాల శ్రీరామ్ టీడీపీ నుంచి ఇన్ఛార్జిగా ఉన్నారు. తనకే టికెట్ వస్తుందని పరిటాల శ్రీరామ్ ప్రచారం చేసుకున్నారు. ఇప్పుడు పొత్తులో భాగంగా ధర్మవరం బీజేపీకి కేటాయించారు. అక్కడ వరదాపురం సూరి పోటీ చేస్తారని కూడా చెబుతున్నారు. తిరుపతి అసెంబ్లీ స్థానం నుంచి భానుప్రకాష్ రెడ్డికి అవకాశం దాదాపు ఖాయమైనట్టు చెబుతున్నారు. కైకలూరు నుంచి మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్, విశాఖ ఉత్తరం నుంచి విష్ణుకుమార్ రాజు పోటీ చేయడం కూడా దాదాపు ఖాయమైనట్టు చెప్తూ ఉన్నారు. మిగిలిన స్థానాల్లో కూడా అభ్యర్థుల ఎంపిక కొనసాగుతుంది. సో ఓవరాల్గా అయితే తెలుగుదేశం పార్టీ 144 అసెంబ్లీ, 17 లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తే జనసేన కేవలం 2 ఎంపీ స్థానాల్లో మాత్రమే పోటీ చేయబోతోంది. 21 ఎమ్మెల్యే స్థానాల్లో పోటీ చేస్తుంది. బీజేపీ 6 ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తుంది. 10 అసెంబ్లీ స్థానాల్లో ఆ పార్టీ బరిలో ఉంటుంది.